కూడా వేసుకున్నాను.
ఏంటి మెయిన్ ఎవరండి?
మొన్న జగన్ గారు వేసిన రాజా గారు వచ్చారమ్మా.
అంత అనుభవంతో మాట్లాడిన తర్వాత ఇంక మనం మాట్లాడడానికి ఏం పెద్ద ఉండదు, కానీ తాత్కాలికంగా కింద పడ్డాం అంతే. మనం నిజమేంటి అనేటువంటిది నిలకడగా ప్రజలే అర్థం చేసుకుంటారు. అయితే ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలిగింది ఏంటంటే, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏ కార్యకర్తకి చిన్న కష్టం వచ్చినా ఖచ్చితంగా మీ పక్షాన మేము అందరం నిలబడడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఏ రకమైనటువంటి బెదిరింపులకు కానీ ఇంకొకటి కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు పిలిస్తే క్షణాల్లో మీతో పాటు మీ దగ్గర వాలడానికి మాత్రం ఖచ్చితంగా ఉంటాం అనేటువంటి మాట. ఖచ్చితంగా మీతో పాటు నిలబడతా ఉన్న మాటలు చాలా బాధాకరం. మరి వేళ వెంకన్న గారు గాయపడిపోయింది.
సరే, మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజానగరం శాసనసభ్యులు శ్రీ జక్కంపూడి రాజా గారు, అలాగే గోపాలపురం శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు వెంకట్రావు గారు, మన పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఈరోజు వడిసిలేరు గ్రామం రావడానికి గల కారణం, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు.
కేవలం ప్రశాంత వాతావరణం ఉండాలనేటువంటిదే ఈ 5 సంవత్సరాలుగా మనం ప్రజలకు ఇచ్చినటువంటి పరిపాలన. గెలుపు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. గెలుపు ఓటములు శాశ్వతం కానటువంటి వాటిపైన ఇవాళ ఈ గ్రామంలో జరిగినటువంటి కొన్ని ఉదంతాలను తీసుకున్నట్లయితే, ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే గెలిచినటువంటి అభ్యర్థి యొక్క అనుచరులు లేకపోతే కొంతమంది చేసినటువంటి దురాగతాన్ని గురించి డాక్టర్ గారు రాజా గారికి చెప్పినప్పుడు, ఒకసారి మీ వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్లు, 40% ఓట్లు మనం ఓడిపోయి ఉండొచ్చు, కానీ 40% ప్రజలు మనకు ఓట్లు వేశారు. సరే, రకరకాలుగా వారు చేసిన ప్రచారాలను నమ్మి వారిచ్చినటువంటి మనం ఇప్పుడు అయితే అది కామెంట్ చేయకూడదు. అది ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో అవి అమలు చేస్తారనే నమ్మకంతో కొంతమంది ఓట్లు వేశారు. దాని మీద మనం ఈరోజు మాట్లాడడానికి లేదు, కాలమే వాటికి పరిష్కారం సమాధానం చెప్తుంది. ఇక చాలా సందర్భాల్లో మనం చూసినప్పుడు ఇదే 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ 23 స్థానాలకే పరిమితమైంది. 23కి 11కి పెద్ద తేడా లేదండి. మనం ఈరోజు టెక్నికల్గా 11 స్థానాలు గెలిచాం. గెలిచినప్పటికీ కూడా మన నాయకుడు యువకుడు, ధైర్యవంతుడు, ఎన్నికల నిర్వహణలో కానీ, ప్రజలకు ఇచ్చిన మాటను నిలుపుకోవడంలో కానీ, ప్రజా సమస్యల మీద ప్రతిస్పందించడంలో కానీ, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఈ దేశంలో పేదవాడికి అందాల్సింది విద్య, పేదవాడికి అందాల్సింది వైద్యం, పేదవాడికి అందాల్సింది న్యాయం, ఈ మూడింటిని సమపాళ్ళు అందించడం కోసం ఆరోగ్యశ్రీ కానీ, విద్యలో మార్పు కానీ ఇవన్నీ చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. సరే, మనకు ఒక సామెత ఉంది, సత్యం అంటే నిజం సింగారించుకునే లోపు, అంటే అందంగా తయారయ్యే లోపు అసత్యం భూ ప్రదక్షిణ చేసిందట, భూమి అంతా తిరిగేసిందంట అబద్ధం. అలాగే అబద్ధం చెప్పేవాడికి వేరే పని ఉండదు, చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాడు. సో కొన్ని సందర్భాల్లో ప్రజలు నమ్ముతారు, కొన్ని సందర్భాల్లో దాన్ని నమ్మరు. కానీ ఇవాళ జరిగినటువంటి దాంట్లో మనం ప్రజలకు ఇచ్చినటువంటి మాట 100కి 100% అమలు చేశామనేటువంటి ధైర్యంతో ఎన్నికలకు వెళ్ళాం. కానీ ప్రజల్ని వాళ్ళు వేరే రకంగా మరల్చారు అనేటువంటిది ఎన్నికల అనంతరం జరుగుతున్నది. ఇంకా దీని మీద కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి.
ఈ మెజారిటీలను మనం గమనించినట్లయితే చాలా అనుమానాలని అందరూ వ్యక్తం చేస్తున్నారు. ఆ అనుమానాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని అడ్రస్ చేయడానికి మన నాయకులందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ రాజా గారు జిల్లా అధ్యక్షుడిగా, మేమందరం మాజీ మంత్రిగా, మాజీ శాసనసభ్యులుగా ఈ గ్రామంలో కాదు, ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏ నియోజకవర్గంలోనైనా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేటువంటి చర్యలు ఎవరు చేపట్టినా కూడా దాని మీద ప్రతిస్పందించడానికి, అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు మేల్కొల్పడానికి మా ప్రయత్నం చేస్తాం. ఈ స్థాయిలో ఇది సమస్య పోతే చాలా సంతోషం. కాని పక్షంలో న్యాయ వ్యవస్థని పూర్తిగా మనం వినియోగించుకొని ఈ దేశంలో ఇంకా న్యాయ వ్యవస్థ బ్రతికుంది. సో దానికి సంబంధించినటువంటి ఆచర్యలు కూడా చేపట్టడానికి మా రాజా గారు నేతృత్వంలో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి ఎక్కడైతే ఇటువంటి చర్యలు జరుగుతున్నాయో వారిని న్యాయపరంగా ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ విషయాల మీద కూడా మనం ఒక మోడల్గా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. జరిగిన దాని మీద ఇంక పోస్ట్ మార్టం వదిలేద్దాం, జరిగిపోయింది. ఫ్యూచర్ గురించి ఆలోచిద్దాం, అందరం ఐక్యత ఉందాం. ఈ గ్రామంలో ఎవరికో జరిగింది నాకేంటనేటువంటిది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తకు చిన్న కష్టం వచ్చినా, ఏ కార్యకర్తకు ఆనందం వచ్చినా అందరూ కలిసి ఇది నా కుటుంబం అనేటట్టుగా ఇవాళ నుంచి పని చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దీనికి ఉన్నటువంటి ఏకైక ఔషధం, మెడిసిన్ ఇదే, మన కలయిక, మన ఐక్యత, మనలో ఉన్న సంఘీభావం, మనం ఒకరికొకరు ఆప్యాయంగా చూసుకోవడం, మనంతా ఒక కుటుంబంగా మసలటం, దీనికి ఉన్నటువంటి మెడిసిన్ అదే. ఆ మెడిసిన్ని మనం ఇవాళ నుంచి మీ గ్రామం నుంచే మేము కూడా అందరికీ తెలియజేయడానికి, వాడటానికి. నిన్నటిదాకా ఖాళీ లేక రాజా ఓ పక్కకు పోతే, డాక్టర్ గారు ఒక పక్కకి వెళ్తే, వెంకటరావు గారు ఓ పక్కకి వెళ్తే, నేను ఓ పక్కకి వెళ్ళాం. కానీ ఇవాళ పార్టీ మమ్మల్ని అందరినీ ఇది ఒక పాఠంగా చెప్పి కలిసి వెళ్ళాలి. స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి టైంలో చిన్న ఆపద వస్తే ఆ ఊర్లో పడేవాళ్ళం వెళ్ళి. ఒక్క జక్కంపూడి 21 మందికి సమాధానం చెప్పాడు. మళ్ళీ వాళ్ళ జక్కంపూడి గారు అబ్బాయి ఏ నియోజకవర్గాలు ఉన్నాయో ఆయనతోనే సమాధానం చెప్పించడానికి ప్రయత్నిస్తామని మీ అందరూ కూడా ధైర్యంగా ఉండాలని డాక్టర్ గారు చెప్పిన వెంటనే రాజా గారు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత తీసుకుని మిమ్మల్ని అందరినీ కూడా ఒక భరోసా, భద్రత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినందుకు అందరూ పాత మిత్రులే, నాకంతా 20 సంవత్సరాల అనుభవంలో ఎక్కడో చోట కలిసినటువంటి ఇజ్రాయెల్ గారు మనకి టీ ఇచ్చారు, తర్వాత తినడానికి కూడా పెట్టారు. మేమందరం కలిసి పనిచేస్తాం. ఇక దాని మీద పోస్ట్ మార్టానికి వెళ్ళొద్దు, అది అలా జరిగితే బాగుంది, ఇది ఇలా జరిగితే బాగుంది, అయిపోయింది టైం.